ముఖ్యంగా ఈరోజు RailwayKoduru నియోజకవర్గ కేంద్ర జనసేన పార్టీ కార్యాలయంలో ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సమావేశంలో ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, నిన్న RailwayKoduru నియోజకవర్గం పెనగలూరు మండలం సింగారెడ్డిపల్లి పంచాయతీ కంబాలగుంట అనే గ్రామంలో జరిగిన ఒక ఇన్సిడెంట్. ఏం జరిగింది? ఇద్దరు వ్యక్తులు, అంటే గత చాలా రోజుల నుంచి మా పెనగలూరు మండల జనసేన నాయకులు అన్న అక్కడ గవర్నమెంట్ స్థలం ఉంది, చాలామంది బాధితులు ఉన్నారు, కాబట్టి మా ఊర్లో మా పంచాయతీలో ఊర్లోకో మీరు దాన్ని గ్రామసభ పెట్టి మాకు తలా 2 సెంట్లు 3 సెంట్లు ఇస్తే పేదలకు కట్టుకుంటామని అడిగారు. దానికి నేను ఎమ్మెల్యే గారు యాక్సెప్ట్ చేసి దాన్ని లీగల్గా ఎలా చేయాలి, గ్రామసభ పెట్టి అవన్నీ మాట్లాడుకునే లోపల ఇవి తెలుసుకున్న కొంతమంది వైసీపీ నాయకులు, గుండ్లూరు సుబ్బరాయుడు సన్నా పెద్దన్న, వీళ్ళది సింగనమల పంచాయతీ, ఈ ఊరోళ్ళు కూడా కాదు, ఈ పంచాయతీ వాళ్ళు కూడా కాదు, గుండ్లూరు నరసింహులు పెంచలయ్య, వీళ్ళకు ఒక్కొక్కరికి బంగ్లాలంత ఇళ్ళు ఉన్నాయి. వీళ్ళు 48C survey number, ఇది 723లో ఉండే సర్వే నెంబర్లను కొట్టేసి ఆ రికార్డులను రాసుకొని ఆ పాత సర్వే నెంబర్ మార్చి రాత్రికి రాత్రి ఆడ అక్రమ కట్టడాలు స్టార్ట్ చేశారు. మా జనసేన నాయకులు 4 సార్లు ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్లారు. ఆమె 144 సెక్షన్ పెట్టింది. తర్వాత విఆర్ఓలను మేము ఇక్కడ కాపలా పెడుతున్నాం సార్ అని చెప్పింది. ఓకే డన్, పెట్టినారు, బాగానే ఉంది, విఆర్ఓలను కాపలాను పెట్టినారు, అన్నీ ఉంది. కానీ శని ఆది 2 రోజులు సెలవులు ఇస్తానే రాత్రికి రాత్రి స్లాబ్ రేకులు వేసేటట్టు ఇళ్ళు కట్టినారు. ఈరోజు గ్రామస్తులందరూ ఒకటై మా ఊర్లో మేము కావాలనుకున్న ఇండ్లు మీరు వచ్చి ఎలా కడతారని చెప్పి ఆ ఇండ్లను తోసేసినారు. దీన్ని గౌరవ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి దౌర్జన్యం, రాష్ట్ర కార్యదర్శి నాగేంద్ర దౌర్జన్యం. మేము ఇంకా వాళ్ళకి ఏం చెప్పామంటే లీగల్గానే మనం పోరాడి తీసుకుందామని చెప్పాం. వైసీపీ నాయకులకు ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం, ఇది ప్రారంభం మాత్రమే, ఇంకా 20 ఉన్నాయి మా దగ్గర సబ్జెక్టులు. ఏదైతే మహిళలు కాలకృత్యాలు తీర్చుకునేదానికి దాన్ని వచ్చి భూకబ్జా చేసినోడు, 20 ఎకరాలు చేసినోడు, 5 ఎకరాలు చేసినోడు, అదేది ఒకే ఇంట్లో. అది ఇంకా దారుణం ఏంటంటే గవర్నమెంట్ ఇంట్లో ఒక పెన్షన్ ఉంటే ఇంకో పెన్షన్ కూడా రాదు. అటాటిది 6 మంది పేర్లతో 6 పట్టాలు 6 మూళ్ళ 18 సెంట్లు ఆక్రమించుండారు. ఎవరిచ్చినారు? భార్య, భర్త, ఇద్దరు కొడుకులు, కోడళ్ళకు అందరికీ 18 సెంట్లు, మాకు పట్టాలు ఉన్నాయి. ఇలాంటి వాటన్నిటి మీద మేము అవసరమైతే మా అధ్యక్షుడు పర్మిషన్ తీసుకుని రేపు ఆ 20 సమస్యలను కూడా చట్టబద్ధంగా పేద ప్రజలకు చెందే కార్యక్రమాన్ని చేయబోతున్నాం. అవసరమైతే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పెనగలూరు మండలం విచ్చేసి ఎవరికి నేను ఈరోజు ఇంకో ఛాలెంజ్ కూడా చేస్తున్నా. చివరిగా మేము కానీ, మా జనసేన కానీ, మా జనసేన నాయకులు కానీ ఒక్క సెంటు అక్రమంగా తీసుకున్నారు పెనగలూరు అంటే మా తల మీ పాదాల దగ్గర పెట్టి క్షమాపణ కోరుతాం వైసీపీ నాయకులు. మీకు దమ్ముంటే ఈ సవాల్ స్వీకరించి మీరు ప్రెస్ మీట్ ముందు మా వైసీపీ నాయకులు ఎవరు ఒక సెంటు కూడా అక్రమంగా తీసుకోలేరు అని చెప్పి మీకు దమ్ముంటే ఈ సవాలు స్వీకరించి రండి, మళ్ళీ మాట్లాడుకుందాం. Thank you.